సముద్రంలో చిక్కుకున్న మత్స్యకారులను సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు అధికారులు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా మత్స్యకారులను సముద్రంలోకి చేపల వేటకు వెళ్లరాదని ప్రభుత్వం ముందే హెచ్చరించింది అయితే ఇవేవి పట్టించుకోకుండా నెల్లూరు జిల్లాకు చెందిన తొమ్మిది మంది మత్స్యకారులు మెకనైజ్డ్ బోట్లో సముద్రంలోకి వెళ్లారు అయితే సముద్రంలో పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో బోట్ ఇంజన్ పాడైపోవడంతో ఆందోళనకు గురయ్యారు అధికారులకు సమాచారం రావడంతో వెంటనే స్పందించారు నావీ మరియు కోస్ట్ గార్డ్ అధికారులు పెద్ద పడవల సహాయంతో దుగ్గరాజపట్నం వద్ద చిక్కుకుపోయిన బోట్ను సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు ఫర్నిచర్స్ ఫర్నిచర్ రంగంలో గత ముప్పై సంవత్సరాలుగా చెన్నై నగరంలో రాయపేట వేలచ్చేరి ప్రాంతాలలో సొంత మ్యానుఫాక్చరింగ్ ఫ్యాక్టరీలను దిగ్విజయంగా నడుపుతూ చెన్నై మరియు ఆంధ్ర ప్రజలకు క్వాలిటీ ఫర్నిచర్ ను వారు కోరిన డిజైన్లలో కస్టమైజ్ చేసి అందిస్తూ ఇప్పుడు నూతనంగా మన నెల్లూరు నగరంలో చిల్డ్రన్స్ పార్క్ రోడ్డులోని డాక్టర్ దివ్యా స్ప్రైట్ భవనం నందు లూక్స్ ఫర్నిచర్స్ ను ప్రారంభించారు మా వద్ద లగ్జరీ సోఫా రెక్లైనర్స్ సోఫా థియేటర్ సోఫా మరియు బాలాషా టేక్ తో చేయబడిన మంచాలు డైనింగ్ టేబుల్స్ సోఫాలు మీరు కోరిన విధంగా మోడర్న్ అండ్ ట్రెడిషనల్ ఫర్నిచర్ ను కస్టమైజ్ చేసి ఇవ్వబడును మరియు హోమ్ ఇంటీరియర్స్ కూడా చేయబడును సంప్రదించండి లూక్స్ ఫర్నిచర్స్ డాక్టర్ దివ్యా స్ప్రైడ్ ఆపోజిట్ జగదీష్ నగర్ టార్డ్ స్ట్రీట్ చిల్డ్రన్స్ పార్క్ రోడ్డు నెల్లూరు ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ డబల్ టూ ఎయిట్ సిక్స్ డబల్ ఎయిట్ డబల్ ఫైవ్ నైన్ జీరో నైన్ టూ సిక్స్ డబల్ వన్ డబల్ త్రీ నైన్ జీరో నైన్ త్రీ 73399